మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, ఖమ్మం నుంచి. ఇది బచ్చల కూర అంటే జనరల్గా తోటలల్లో పత్తి చేలల్లో వేసుకుంటారు, అది పొదల్లాగా వస్తుంది, ఇట్లా పొదల్లాగా వస్తుంది. కానీ ఈ ఈ బచ్చల కూర తీగ బచ్చల కూర, ఇది ఒకటే మొక్క. దీన్ని పందిరిలాగా చేసుకోవచ్చు, పాదులాగా చేసుకోవచ్చు, మన అంటే పెరటి పంటలు పండించుకుంటే సిటీలో తీగ పెట్టేస్తే అట్లా పెట్టుకోవచ్చు. సో ఒక్క బచ్చల కూర, తీగ బచ్చల కూర ఒక మొక్కే ఇంత స్ప్రెడ్ అవుతూ ఉంది. సో ఇది మీకు ఉపయోగపడుతుంది కూడా. ముఖ్యంగా దీన్ని బచ్చల కూర ఆకుకూరలకు సంబంధించి ఇది చాలా ఉపయోగకరం. మీరు ఒక రెండు మొక్కలు నాటుకుంటే అసలు కుప్పలు కుప్పలుగా ఆకు ఆకులు ఆకులు బచ్చల కూర ఆకులు ఎంత అసలు రోజు రోజు వస్తుంది. చూడండి ఎంత పెద్ద ఎత్తున ఉన్నది. కొంచెం వర్మీ కంపోస్ట్ లాంటిది ఏమైనా వేసుకుంటే ఇంకా విస్తరించి వస్తుంది. మీరు సీజన్లో, వర్షాకాలం సీజన్లో దీనికి పెద్ద పెట్టుబడులు కూడా కావు. వర్షాకాలం సీజన్లో ఆకుకూరలు ఫుడ్ మెనూలో ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆకుకూరలకు సంబంధించి వచ్చినప్పుడు ఒకవైపు కంటి చూపు, చదువుకునే స్టూడెంట్స్కి సంబంధించి వచ్చినప్పుడు కంటి చూపు బాగుండాలంటే మనం ఆకుకూరలు తినాలి. దాంతో పాటు గజ్జి, తామర, ఎలర్జీస్ ఉంటే ఏదైతే ఉన్నాయో అలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉన్నా కూడా ఆకుకూరలు కావాలి. సో డైరెక్ట్గా ఆకుకూరలు అదే పని కాదు. ఒకరోజు ఆకుకూరలు బచ్చల కూర వండుకుంటాము, ఒకరోజు పప్పులో బచ్చల కూర వండుకుంటాము, ఇంకో రోజు టమాటా బచ్చల కూర వండుకోవచ్చు, ఇంకో రోజు సాంబార్లో వేసుకోవచ్చు. ఇట్లా ఆకుకూరల్ని మల్టీపర్పస్గా పెట్టుకుంటూ మనం ఫుడ్ మెనూలో పెట్టుకోవచ్చు. ఆకుకూరలకు సంబంధించి హెల్తీ అనేది మన ఆకులు అలాలు, మన పూర్వీకులు ఆకులు అలాలు తినారు, కందగడ్డలు తిని బతికారు అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో తీగ బచ్చల కూర, ఒక్క తీగ బచ్చల కూర దీనికి పెద్ద పెట్టుబడి కూడా కాదు. ఇదేం వంద రూపాయలు వెయ్యి రూపాయలు కాదు. మనకి మామూలుగా మనం గింజలు దొరుకుతూ ఉంటుంటే గింజలు అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. దాంతో పాటుగా ఇంకా మనం చూసుకున్నప్పుడు ఇంకా ఏమని చెప్పొచ్చు, గింజలు గింజలతో పాటుగా మొక్కలు, ఒక మొక్కే ఇదంతా. మీరు చూసే ఈ పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ పందిరి కంటే పెద్దగా ఉన్నటువంటి ఈ తీగ బచ్చల కూర మొక్క ఒకటే మొక్క. ఈ పెద్ద దీనికి టన్నుల కొద్దీ ఎరువులు వేసింది లేదు, ఏం లేదు. కొద్దిపాటి వర్మీ కంపోస్టు మొత్తం మీద ఒక కేజీ రెండు కేజీలు వేయగలిగితే తెచ్చుకోగలిగితే వర్మీ కంపోస్టే కాదు, మన గ్రామీణ ప్రాంతాల్లో దిబ్బలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం పెరడు ఉన్న వాళ్ళు, మీరు జనరల్గా అనుకోవచ్చు స్థలం ఉన్న వాళ్ళు ఇది పెంచుకుంటారని, స్థలం లేని వాళ్ళు కూడా పెంచుకోవచ్చు. నేను చెప్తా ఉన్నాను. ఎలా అంటే జనరల్గా డాబాల్లో ఉండేటువంటి కూడా కుండీల్లో పెట్టుకొని ఒక తా ఒక తీగలాగా ఏదైనా ఒక తాడో తీగో పురుకోసు లాంటిది ఏదైనా కట్టుకుంటే దీన్ని తీగ బారుతుంది. అది ఆ విధంగా ఖచ్చితంగా మీకు మంచి క్రాప్ ఇస్తుంది. ప్లస్ ఆర్గానిక్ ఆర్గానిక్ అని పడిచేస్తూ ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు ఆ పురుగుల మందులు కొట్టారు, ఈ పురుగుల మందులు కొట్టారు, ఈ ఫర్టిలైజర్స్ వేశారని చెప్పేసి ఇది ఉన్నది. మీరు ఈ ఆకుకూరలకు సంబంధించి ముఖ్యంగా తీగ బచ్చల కూర ఆకుకూరల కాంబినేషన్ పెంచుతుంది. ముఖ్యంగా ఆర్గానిక్ అని మనం పడి పడి చేస్తూ ఉన్నాం, ఆర్గానిక్ ఫుడ్ కోసం తాపత్రయపడతా ఉన్నాం. తీగ బచ్చల కూరతో ఒక season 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 మొత్తం కూడా ఆకుకూరను మనం మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం కూడా ఉంటుంది. అందుకోసం ఆర్గానిక్ ఆర్గానిక్ అనుకునేవాళ్ళు జనరల్గా కానీ మన ఇంట్లో మనం ఇవాళ రేపు ఆకుకూరలు కొనుక్కోవాలంటే కనీసం ముప్పై నుంచి యాభై రూపాయలు బాగా టైట్ ఉన్నప్పుడు వంద రూపాయలు కూడా అవుతూ ఉంటుంటుంది ఒక్కొక్క రోజుకి. సో ఇట్లా మీరు ఇంటికి ఒకటి పెట్టుకోగలిగితే ఒకవైపు ఆర్గానిక్ వస్తుంది, రెండో వైపు ఆరోగ్యం వస్తుంది, మూడో వైపు మన మనం పెంచుకున్నటువంటి పంటలో అది ప్రేమ వేరుగా ఉంటుంటుంది, మన పిల్లల్లాగా పెంచుకున్నట్టుగా. సో ఆ విధంగా ఆర్గానిక్ పంటల వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం మన పంటలను మనమే పండించుకుందాం. ఇవాళ రేపు అతి అతి పురుగుల మందులు పెరగటం వల్ల ఇవాళ క్యాన్సర్, గతంలో వందకి ఒకళ్ళు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారంటే ఇవాళ వందకు పదకొండు నుంచి పంతొమ్మిది శాతం క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఆర్గానిక్స్ వైపు వెళ్ళాలి, ప్రయత్నం చేయాలి. మనకున్నటువంటి పరిధిలో, మనకున్నటువంటి స్థలంలో, మనకున్నటువంటి వీటికి సంబంధించి వచ్చినప్పుడు మనకున్నటువంటి పరిధిలో ఆ డాబాలో కూడా పూల కుండీలో ఎట్లయితే పెట్టుకుంటామో తీగజాతి మొక్కలకు సంబంధించి మనం పెంచుకొని ఆ విధంగా చేయొచ్చు. దానికి పెద్ద పురుగుల మందులు కొట్టాల్సిన పని కూడా లేదు. యాపాకు కషాయం తీసుకొచ్చి చల్లితే ఏమైనా పురుగులు చీడపీడలు పడ్డట్టు పడ్డప్పుడు ఖచ్చితంగా మళ్ళీ అవి చీడపీడలు పోతాయి. ఆర్గానిక్ పద్ధతుల్లో వ్యవసాయ పద్ధతులు ఉన్నప్పుడు మీ పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయం చేసేటోళ్ళు మనకి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి అందరికీ ఎవరిని అడిగినా చెప్తారు చీడపీడలు ఎప్పుడైనా వస్తే. సో నాకు తెలిసి నేను గత దశాబ్ద కాలంగా చూస్తూ ఉన్నాను, తీగ బచ్చల కూరకు సంబంధించి చీడపీడలు లేనే లేవు, ఉంటాయని ఇప్పటికిప్పుడు ఉంటాయని నేను భావించట్లేదు. అందుకోసం ఏదైతే ఉన్నదో తీగ బచ్చల కూరకు సంబంధించినటువంటి నేను ఆకుకూరలన్నీ ఎంకరేజ్ చేస్తున్నాను. తీగ బచ్చల కూర సంబంధించినటువంటి దాని ప్లాంట్ దగ్గర ఉన్నాం కాబట్టి దానికి సంబంధించిన అంశాలు చెప్తా ఉన్నాను. ఆకుకూరలకు సంబంధించి వచ్చినప్పుడు అది తోటకూర, పాలకూర, బచ్చల కూర, మె మెంతికూర, పుదీనా ఇట్లా అనేక రకాలైనటువంటి ఆకుజాతి కూరలకు సంబంధించి ప్రమోట్ చేయాల్సింది. మీరు ఏదైతే ఉన్నదో కూరగాయలతో పాటు ఆకుకూరలు తినటం వల్ల చాలా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా, ఫేషియల్స్ ఎవరైతే ఉన్నారో టన్నుల కొద్ది ఫెయిర్ అండ్ లవ్లీలు లేకపోతే టన్నుల కొద్ది ఫేషియల్ క్రీమ్స్ ఇది చేయాల్సిన అవసరం లేదు. చాలా గ్లోగా అనిపిస్తుంది స్కిన్ కూడా ఆకుకూరలు బాగా తింటే. ఆకుకూరలు బాగా ఆకుకూరలు డైరెక్ట్గా తినాలంటే పిల్లలు తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు, చాలా ఇబ్బందులు ఉంటారు, ఇదిగా అవుతుంటారు. అందుకోసం మీరు డైరెక్ట్గా ఆకుకూరలతో పాటు వివిధ కాంబినేషన్స్లో అది టమాటా ఆకుకూరల, లేకపోతే దోసకాయ ఆకుకూరల, లేదా పప్పులో ఆకుకూరల, లేకపోతే ఏదైతే ఉన్నదో సాంబార్లో ఆకుకూరల, డైరెక్ట్గా ఆకుకూరల, వివిధ రూపాల్లో తినడానికి ఆస్కారం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఏదైతే ఉందో ఈ ఆకుకూర ఒకటే తీగ, ఒకటే మొక్క, ఇదంతా విజువల్ మనం ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఇదిని మనం చూస్తూ ఉన్నాం. సో చూడండి, ఒక ఫ్యామిలీకే కాకుండా ఐదారు ఫ్యామిలీలు కోసుకు వెళ్ళేంత ఆకులు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. సో నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే మనం చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నాం. ఇవాళ అంతకుముందు వందకు ఒక్క కేసు క్యాన్సర్ కేసు వస్తేనే మనం తెగ అల్లాడిపోయేటోళ్ళం, తెగ బాధపడేవాళ్ళం. ఇవాళ ఇవాళ క్యాన్సర్ కేసులు ఆరు నుంచి పదకొండు, పదకొండు నుంచి పంతొమ్మిది శాతం వందకి కేసులు నమోదై మరణాలని ఛాలెంజ్ చేస్తానే దానికి ఇప్పటికి ఇప్పుడు వ్యాక్సిన్ కనుక్కోలేదు. వ్యాక్సిన్ ఏమైనా కనుక్కుంటే ఆ గోర్లు, ఊపిరితిత్తులు, లేకపోతే లంగ్స్కి సంబంధించినటువంటి, లేకపోతే స్కిన్కి సంబంధించినటువంటి ఒక మూడు రకాల వ్యాక్సిన్ వచ్చింది క్యాన్సర్కి సంబంధించి. ఇలా మానవాళి ముందు ఆధునిక ఆధునిక సమాజంలో మానవాళి ముందు ఉన్నటువంటి అతిపెద్ద సవాల్ cancer. We fight against cancer, New Laqshya organisation. నేను చెప్పదలుచుకున్నది క్యాన్సర్ మీద ఇండైరెక్ట్ ఫైట్ చేసిన వాళ్ళం అవుతాం, మనం ఆర్గానిక్ ఫుడ్స్ వైపు మనం మళ్ళిన వాళ్ళం అవుతాం, మనకు ఆదాయం కూడా ఎంతో కొంత మిగులుతుంది. మనం యాభై నుంచి వంద రూపాయలు మిగులుతాయి మన ఆకుకూరలు వండుకున్నప్పుడు.
ఆ విధంగా ఆకుకూరల వైపు ముందుకు ప్రయాణం చేద్దాం, ముందుకు వెళదామని తెలియజేసుకుంటూ, సో పెద్దల మిత్రులు, నేను డిస్క్రిప్షన్లో కూడా ఆకుకూరలు కూ తీగజాతి కూరలకు సంబంధించినటువంటి మరింత సమాచారం డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. సో పెద్దల మిత్రులారా, ఇది పరిస్థితి. సో వేసినటువంటి నాటినటువంటి ఒక మొక్క, సో ఇది దీనికి ప్రత్యేకంగా కూడా ప్లాంటేషన్ చేశారు అనుకోవట్లా. అన్నం కూరగాయలు కోసినప్పుడు, ఆకుకూరలు కోసినప్పుడు, తీగ బచ్చల కూరకు సంబంధించి కోసి ఆడ పడేసినప్పుడు అది మొక్క పెరిగింది. దాన్ని నాటినప్పుడు ఈ ప్లాంటేషన్ ఎంత పెద్దగా వచ్చింది. ఒకవేళ నాటటమే జరిగితే వర్షాకాలం సీజన్లో బయట పెరడు ఏదైనా ఉంటే వేసుకోండి, లేకపోతే మీరు పూల పూల కుండీ లాగానే ఒక కుండీలు వేసుకోవటం వల్ల సో ఇంత ప్రొడక్షన్ వస్తుంది, ఇంత ఆరోగ్యం దాగుంది. భవిష్యత్తుకి ఇది ఉపయోగం. ఒకవైపు ఆదాయం బాగుంటుంది, రెండో వైపు ఆరోగ్యం బాగుంటుంది, మన మన అండర్లో పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఆక్సిజన్ కూడా నేను చెప్పడం మిస్ అయ్యాను. సహజంగానే చెట్లు ఉన్న చోట మంచి వాతావరణం ఉంటుంది, సహజంగానే ఆక్సిజన్ మనం అది అన్ని జాతి అది సహజంగానే ప్రకృతి సిద్ధంగా దేవుడిచ్చినటువంటి వరం. చెట్లకి మొక్కలు జంతు మొక్కలు చెట్లు అవే మనకి బంధువులు. సో మనం ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వేస్తాం, వదులుతాము. చెట్లు మొక్కలు తీగజాతి మొక్కలతో సహా అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకి ఆక్సిజన్ ఇస్తాయి. అట్లా ప్యూర్ ఆక్సిజన్ కూడా ఇస్తేటువంటి అవకాశం ఉన్నది. పెరటి పంటలకు సంబంధించి, మిద్దె పంటలకు సంబంధించి డాబాల్లో అపార్ట్మెంట్లు వేసుకున్న వాళ్ళు కానీ కొంచెం స్థలం ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇదంతా ఉపయోగకరంగా ఉంటుంది అనేది తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా మిత్రులారా, ఈ విధంగా ముందుకెళ్ళాలి. రైతులు వ్యవసాయానికి సంబంధించిన రైతులు వాళ్ళు చేసేది వాళ్ళు చేసుకుంటున్నారు. మనం ప్రతిసారి మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి లేదు. మనకున్న పరిధిలో మన పరిధిలో మనం వ్యవసాయం చేసుకుంటూ ఆర్గానిక్ వైపు వెళ్ళడానికి ఆస్కారం ఉన్నది. రైతులు చేసేది వాళ్ళు చేయనండి. మనకు కూడా ఒకవైపు ఆరోగ్యం ఉంటుంది, మనకి మనం చేసుకున్నప్పుడు, రెండో వైపు ఆక్సిజన్ ఉంటుంది, మూడో వైపు ఆర్థికంగా కూడా కర్రీ, ఈ బచ్చల కూరకు సంబంధించిన కర్రీ అనుకున్నప్పుడు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు వంద రూపాయల దాకా దీనికి సంబంధించినటువంటి ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉన్నాయో ఆ విధంగా కుటుంబ ఆదాయానికి సంబంధించి పొదుపు. మనం సహజంగా పొద్దాకల చెమటలు చిందించి కండలు కరిగించి నెత్తురు మరిగించి అని చెప్తా ఉంటాను నేను వీడియోస్లో. అవును, అంత అంత చేసినటువంటి కష్టపడితే డబ్బులు ఇస్తారు మనం పని చేసినందుకు. ఆ డబ్బులు మనం ఈ రూపంలో సేవ్ చేసుకోవచ్చు. ఇది పరోక్షంగా ఇన్కమ్ సోర్స్గా నేను చెప్పదలుచుకున్నాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.